మలయాళ నటుడు ఉన్ని ముకుందన్ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. జనతా గ్యారేజీ సహా పలు తెలుగు సినిమాల్లో నటించారు. మార్కో సినిమాతో అన్ని భాషల ప్రేక్షకులకు ఆయన మరింతగా చేరువయ్యారు. ఈ సినిమా తర్వాత నుంచి ఉన్ని ముకుందన్ సినిమాలు మరింత భారీగా రూపొందుతున్నాయి. ప్రముఖ దర్శకుడు జోషితో ఆయన ఓ భారీ యాక్షన్ సినిమా చేయనున్నారు. మంగళవారమే ఈ సినిమాకు సపోర్ట్ ప్రకటించారు. ఉన్ని ముకుందన్ ఫిలిం ఐన్ స్టీన్ మీడియా సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఉన్ని ముకుందన్ని ఓ సరికొత్త యాక్షన్ అవతారంలో ఆవిష్కరించనున్నట్లుగా చిత్రం ఇది. కొత్త తరహా కథ కథనాలతో పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతోంది. బలమైన భావోద్వేగాలతో యువతరాన్ని, కుటుంబ ప్రేక్షకుల్ని అలరిస్తుంది సినిమా అని వర్గాలు తెలిపారు. సో ఇది ఉన్ని ముకుందన్ మనకి చూసాం మనం జనతా గ్యారేజీలో ఎవరైతే మన మోహన్ లాల్ కొడుగ్గా నటించిన కూడా ఇంపార్టెంట్ క్యారెక్టరే. దాని లాస్ట్కి దాన్ని ఎన్టీఆర్ అతన్ని చంపేయడం జరుగుతుంది, అతను తప్పు చేశాడని చెప్పేసి. ఇది చాలా కీలకమైనటువంటి పాత్ర అది. సో రీసెంట్గా మార్కో అనేటువంటి సినిమాతో పూర్తి యాక్షన్ అండ్ బాగా దాంట్లో హింస ఎక్కువ ఉంటుంది దాంట్లో, ఆ సినిమాని చేయడం జరిగింది. సో దాని తర్వాత సినిమాగా ఒక పాన్ ఇండియా సినిమా రాబోతుంది అనేది ఉంది. ఆ మార్కోని చూసి మార్కో 2 కూడా ఉంటుందని చెప్పి అనుకున్నప్పటికి కూడా మార్కో వచ్చినటువంటి నెగిటివ్ కామెంట్స్, సినిమా హిట్ అయినప్పటికి కూడా అంత హింస అవసరమా అనేది చాలా మందిలో ఉంది. నేను గతంలో కూడా మీకు చెప్పాను, రంపం పెట్టేసి మనుషుల్ని కట్ చేస్తూ ఉంటాడు దాంట్లో హీరో. సో ఆ విధంగా అటువంటి హింస, మొత్తం ఒళ్ళంతా బ్లడ్ తోటి రంపం తిరుగుతూ ఉంటుంది, ఇట్లా అందరినీ కాళ్ళు చేతులు కట్ చేస్తూ ఉంటాడు. అతి దారుణమైనటువంటి, ఇప్పటివరకు నేను చూసిన సినిమాలో అతి ఎక్కువ హింస ఉన్నటువంటి సినిమా మార్కో అని చెప్పవచ్చు. సో మార్కోతో పాపులర్ అయినటువంటి ఉన్ని ముకుందన్ ఇప్పుడు తన ఇంకో సినిమాని తను ఇంకొక బ్యానర్ రెండు కలిపి చేస్తున్నటువంటి సినిమాకు సంబంధించి అనౌన్స్మెంట్ అయితే నిన్న జరిగింది. ఇది ఉన్ని ముకుందన్ సంబంధించినటువంటి అప్డేట్.